రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న అవినీతి పరిపాలనకు నిదర్శనం వైజాగ్లో వేల కోట్లలో జరిగిన ఈ భూదోపిడీ, భూ కుంభకోణం. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భూమి దోపిడీ, నీరు దోపిడీ, ఇసుక దోపిడీ, విద్య దోపిడీ, వైద్యం దోపిడీ. మన కళ్ల ముందు జరుగుతున్న ఈ దోపిడీని ప్రశ్నించకపోవటం కూడా పెద్ద తప్పే అవుతుంది. మన రాష్ట్ర భవిష్యత్తు గందరగోళం అవుతుంది. మన మనుగడకే ముప్పు వాటిల్లుతుంది. ప్రజా సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద నిరంతర పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై రెండో తారీఖున వైజాగ్లో వేల కోట్లలో జరిగిన ఈ కుంభకోణానికి వ్యతిరేకిస్తూ ధర్నా చేయడం జరుగుతుంది. మనమందరం లక్షలాదిగా ఈ ధర్నాలో పాల్గొని చంద్రబాబు నాయుడు అవినీతి పాలనను అంతమొందించడానికి ఒకే వాయిస్ రేజ్ చేసి, ఇది మా ఆంధ్రప్రదేశ్, మా ఆంధ్రప్రదేశ్లో అవినీతికి చోటు లేదు, మీ అవినీతి పరిపాలనకు తావు లేదు అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనమందరం ఒకటయ్యి ఈ దీక్షని, ధర్నాని సక్సెస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.